హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Gujarat Pilla. ఈరోజు వీడియోలో అందరికీ ఉపయోగపడే మంచి వీడియో షేర్ చేస్తున్నాను. రేపే సంక్రాంతి పండుగ కదా, చాలా తక్కువ ఖర్చుతో అయిపోతుంది.
ఇలా ఒకసారి మీరు ఇంట్లో కానీ కలర్స్ తయారు చేసుకున్నారంటే ఇంకెప్పుడు కలర్స్ అయితే బయట కొనరు.
ప్లీజ్ వీడియోని చివరి వరకు చూడండి.
అంత ఈజీ ప్రాసెస్ అండి.
నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. మన ఛానల్లో చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం సపోర్టింగ్గా ఉంటుంది. ఇప్పుడు మనం కొద్దిగా బొంబాయి రవ్వ, ఈ రవ్వలో మనం ఫుడ్ కలర్స్ చిన్న చిన్న డబ్బాలు దొరుకుతాయి కదా, మనం బిర్యానీ కానీ ఏమైనా బూందీ లడ్డు కానీ చేసినప్పుడు యూస్ చేస్తాం చూడండి, అలాంటి కలర్ డబ్బాలు తెచ్చుకోవాలి. 7 రూపీస్, 5 రూపీస్, 10 రూపీస్ అలా ఉంటాయి ఇవి. ఈ బొంబాయి రవ్వలో కొద్దిగా ఫుడ్ కలర్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. చిన్న చిన్న ఉండలు కూడా ఎక్కడా ఉండొద్దు. ఇలా ప్రెస్ చేస్తూ మిక్స్ చేస్తే చిన్న చిన్న ఉండలు ఏమైనా ఉంటే పోతాయి. తర్వాత కొద్దిగా వాటర్ని ఈ ఉప్మా రవ్వ మీద చిలకరించాలి. ఎక్కువ వాటర్ పోయొద్దు, కొద్దిగా చిలకరించాలంతే. ఎక్కువ వాటర్ పోస్తే ముద్దలు ముద్దలుగా అవుతుంది. అలా కాకుండా మనకి కలర్ బయటికి రావడానికి 4-5 చుక్కలు, 5-6 చుక్కలు అలా వాటర్ చిలకరించి చేతులతో గట్టిగా ప్రెస్ చేస్తూ కలర్ కలుపుకోవాలి. చూడండి, కలర్ అయితే వచ్చేసింది. ఇప్పుడు మళ్ళీ కొంచెం ప్లేట్లోకి ఉప్మా రవ్వ తీసుకుంటున్నాను. ఇందులోకి గ్రీన్ ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. మనకి ఏ కలర్ షేడ్ వస్తుంది అనేది ఈ డబ్బా మూత ఉంది చూడండి, ఆ మూత మీద ఏ కలర్ అయితే ఉంటుందో మనం కలుపుకున్నప్పుడు అదే కలర్ వస్తుంది. ఈ కలర్ డబ్బాలు కొని తెచ్చుకున్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే, మనకి కలర్ మూత ఏ కలర్లో ఉంటుందో మనం కలర్ కలుపుకున్న తర్వాత అదే కలర్ వస్తుంది. అలాగే ఇలా కలర్లు రెడీ చేసుకుంటున్నప్పుడు ఏవైనా పాత బట్టలు వేసుకోవాలి. ఎందుకంటే చూడండి, నా చేయి అంతా కలర్ అయిపోతుంది కదా, మన బట్టల మీద కూడా కలర్ పడే ఛాన్స్ ఉంటుంది. అలాంటప్పుడు లైట్ కలర్ల బట్టలు వేసుకుంటే పాడైపోతాయి. ఈ ఫుడ్ కలరు తక్కువ రేటే కానీ బట్టల మీద పడితే మరకలు సరిగా పోవు. అందుకని డార్క్ కలర్లు పాత బట్టలు వేసుకొని ఫుడ్ కలర్ తయారు చేసుకోవాలి. సేమ్ మనం ఆరెంజ్ ఎలా అయితే కలుపుకున్నామో అలాగే గ్రీన్ కూడా ఇందులో బాగా మిక్స్ చేసి కొద్ది కొద్దిగా వాటర్ని చల్లుకుంటూ గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. కలుపుకుంటున్నప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా కలుపుకోవాలి. మనం కొంచెం నిదానంగా కలిపినా కానీ ఏమవుతుందంటే ఉండలు కడుతుంది. ఇప్పుడు ఈ కలర్ కూడా ఒక పేపర్ పైన వేసుకొని పక్కకు పెట్టుకుంటున్నాను. ఇలా పేపర్ పైన వేసుకోవడం వల్ల ఇందులో వాటర్ పోసుకున్నాం కదా కొద్ది కొద్దిగా, ఆ వాటర్లో ఉన్న చెమ్మ పేపర్ పీల్చుకొని తొందరగా ఆరిపోతుంది. ఇప్పుడు నేను ఎల్లో కలర్ కలుపుకుంటున్నాను. ఇది చూడ్డానికి ఆరెంజ్లా ఉంటుంది, కలిపిన తర్వాత ఎల్లో షేడ్ వస్తుంది. డబ్బా మూత చూసుకోవాలి. తర్వాత సేమ్ ముందు ప్రాసెస్ లాగానే మనం గ్రీను అలాగే రెడ్ ఎలా కలుపుకున్నామో అలాగే ఈ ఎల్లో కూడా కలుపుకోవాలి.
ఇంతకుముందు నేనైతే కలర్లు బయటనే కొనేదాన్ని. కాకపోతే నేను యూట్యూబ్లో వీడియో చూశాను, ఇంట్లోనే న్యాచురల్గా రంగులు రెడీ చేసుకోవడం ఎలా అని. ఈ వీడియో వచ్చింది, నేను కూడా ఒకసారి ట్రై చేసి చూద్దాము నిజమా కాదా అని ట్రై చేశాను. నిజమేనండి, చాలా బాగా వచ్చాయి కలర్లు. మనం బయట కొనే కలర్ల కంటే బాగా వచ్చాయి. ముగ్గు వేస్తున్నప్పుడు బయట కొన్న కలర్ల కంటే మంచిగా ఈ కలర్లు కూడా మనకు ముగ్గులో వేయడానికి సౌకర్యంగా ఉన్నాయి. ఎల్లో కలర్ కూడా రెడీ అయిపోయింది. ఈ కలర్ కూడా ఒక పేపర్ మీద వేసి మంచిగా ఆరబెట్టుకోవాలి. ఎక్కువ కలర్లు కలుపుకుంటే డాబా మీద కానీ బయట ఎక్కడైనా ఎండలో పెట్టి ఎండబెట్టుకుంటే గంట 2 గంటల్లో ఆరిపోతాయి. కాకపోతే నేను ఫ్యాన్ గాలికి ఇంట్లోనే ఆరబెట్టాను. ఫ్యాన్ గాలికి ఆరబెట్టినా బాగానే ఆరాయి. చూడండి, నేనైతే ఈ 3 కలర్స్ ఇంట్లో ఉన్న వాటితోనే ట్రై చేశాను. మీకు ఎక్కువ కలర్స్ కావాలంటే బయటికి వెళ్ళి కలర్ డబ్బాలు తెచ్చుకున్నప్పుడు ఎన్ని కలర్లు కావాలో అన్ని కలర్లు తెచ్చుకొని ఇలా ఉప్మా రవ్వతో ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఉప్మా రవ్వ కూడా కొనుక్కొచ్చుకోవాలి అనుకుంటే మనకి రేషన్ బియ్యం ఉంటాయి కదా, రేషన్ బియ్యాన్ని నానబెట్టి కడిగి ఎండబెట్టి ఆ తర్వాత మిక్సీలో రవ్వలాగా రుబ్బుకొని అందులో కూడా ఇలా కలర్స్ వేసి యాడ్ చేయొచ్చు. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. నైట్ పడుకునే ముందు నేను ఇలా కలర్లు కలిపి ఫ్యాన్ కింద ఆరబెట్టి పడుకున్నాను. ఆ తర్వాత ఇలా ఒక స్ట్రైనర్ తీసుకొని స్ట్రైనర్తో జల్లించాను. ఎందుకంటే మనం వాటర్ పోసి కలుపుకున్నప్పుడు చిన్న చిన్న ఉండలు కడతాయి, అవి పైకి వస్తాయని వాటిని తీసి పారేయొచ్చని నేను ఇలా స్ట్రైనర్తో జల్లించాను. వీడియో పూర్తిగా చూసినందుకు చాలా చాలా thank you friends. Video నచ్చిందా? నచ్చితే లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు friends. Thank you for watching. Bye friends.